హాయ్ అందరికీ, welcome to Shivaganga taro అండి. అందరికీ ఏమంటారు, నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకేనా అండి? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో లేట్ అయింది, ఓకే, ఏమనుకోవద్దు. అంటే అడుగుతున్నారు, కాల్ చేసి కూడా అడుగుతున్నారు, ఏంటక్క వీడియో ఏంది తీయట్లేదు, లేట్ అయిందని అడిగితే, సరే ఈరోజు యాక్చువల్లీ వీడియో తీయొద్దు అని అనుకున్నాను, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, సో తీయొద్దు అని అనుకున్నాను. సో ఇక తీయాల్సిన అవసరం వచ్చింది, తీస్తున్నాను. ఓకేనా అండి? సరే, అందరు బాగున్నారా? ఈ సోది ఎందుకులే, మనం మ్యాటర్లోకి వెళ్దాం మరేనా? Okay, welcome to Shivaganga tarot అని చెప్పానండి. Okay, please scribe subscribe my channel. Okay, subscribe చేసుకోండి, లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి. ఓకే, నేను ఇచ్చే ఈ వీడియో ఏదైనా మీకు తప్పుగా అనిపించినా కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. నేను ఎవరో చెప్పారు, మేడం మీరు చేసేది అసలు టారోనేనా, అసలు మీరు టారో లాగా చెప్తున్నారా అని అన్నారు. ఇక అది మీరు పూర్తిగా నా వీడియోలు చూడండి, నాతో పాటు ఎంతమంది రీడర్స్ ఉంటే అంతమంది రీడర్స్ చూడండి. ఓకేనా? నేను టారోనే అనుకోండి, కా అనుకోకండి, మీ ఇష్టం అది. అది నేను ఎవరిని ఏం అనలేను. నేను చెప్పాను ముందే, నా ఎనిమిస్తో సహా అందరూ బాగుండాలి అని. ఓకేనా? ఓకే, మ్యాటర్లోకి వెళ్దాం. ఓకే, మనకు మనది ఈ మన కంటెంట్ వచ్చి ఈరోజు అసలు అసలు ఏం జరుగుతుంది, ఊహించలేని లవ్ ప్రపోజల్ చేస్తున్నారా, అయితే నిజమా నటిస్తున్నారా, చూద్దామా? ఇదే అండి మన కంటెంట్. ఓకేనా? కార్డ్స్ షఫల్ చేస్తున్నాను చూడండి. మళ్ళీ అక్క ముందే ఏందో మరి ఇప్పుడే ఎవరో పెట్టిర్రు కామెంటు, ఏంది టారోలాగా చేయండి అని. Okay, universe gratitude gratitude gratitude, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, universe gratitude gratitude, universe gratitude gratitude. అందరికీ నా వీడియో అందరికీ కనెక్ట్ కావాలి. థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ కాకుండా ఏమంటారు హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ కావాలి. Thirty or forty percent connect అయినా కూడా పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. నేను పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు. కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్కు అమౌంట్ ఛార్జబుల్ అవుతుందండి. ఓకేనా అండి? మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ మాకు ఎంతో కొంచెం సపోర్ట్గా ఉంటుందండి. మాకు ఈ వీడియోస్ అనేది మీకు ఎంతవరకు కనెక్ట్ అవుతున్నాయి అనేది కూడా మాకు అర్థమవుతుంది. దయచేసి అర్థం చేసుకొని అందరు నన్ను అర్థం చేసుకొని వీడియోస్కి చూసే వాళ్ళ వ్యూయర్స్కి, నా వీడియోస్ అయితే ఎవరైతే వాచ్ చేస్తున్నారో చూసే వాళ్ళకి, చూడని వాళ్ళకి, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ఆ దేవుడి ఆశీస్సులు, ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు, అందరి ఆశీస్సులతోటి మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నానండి. ఓకేనా అండి? ఈ వీడియో ఖచ్చితంగా అందరికీ కనెక్ట్ అవ్వాలి అని అనుకుంటున్నాను. ఓకే, చూద్దాం మరి ఇది. ఓకే, కార్డ్స్ అయితే షఫల్ చేశాను, ఇగో పెట్టేస్తున్నాను చూసుకోండి.
ఓకే అండి, కార్డ్స్ తీస్తున్నాను ఇప్పుడు. ఓకే, మరి ఓం నమ శివాయ, హర హర బో బోలో శివశంకర, బోలా శివశంకర. అర్థమైందా? బోలా శివశంకర అంటే శంకరుడు, శివయ్య, బోలా శంకరుడు కాబట్టి హర హర బోల బోలో శివశంకర, ఓం నమ శివాయ, ఓం అర్ధనారీశ్వర, ఓం పరమేశ్వర, ఓం మహంకాళి. నేను నమ్ముకున్న అమ్మక అమ్మవారి దయ వల్ల అన్ని కార్డ్స్ మంచిగా రావాలని ఇలా తీస్తున్నాను. ఒక universe gratitude gratitude universe gratitude gratitude. ఓం ముక్కోటి దేవతల ఆశీర్వాదం అందరికీ ఉండాలి. వీడియో అందరికి కనెక్ట్ కావాలి. ఓకే, ఓం మణికంఠేశ్వర, ఓం నీలకంఠేశ్వర. ఓకేనా అండి? Universe gratitude gratitude universe gratitude gratitude. ఓకేనా? నేను షఫల్ చేసిన కార్డ్స్ అండి ఇవి, ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇవి తీసేసిన, ఇగో షఫల్ చేసిన కార్డ్స్ ఇక్కడ ఉన్నాయండి. ఓకే, ఇందులో నుంచి ఒకటి bottom bottom of the deck తీస్తానండి. ఓకేనా అండి? ఓకే, తీస్తున్నాను చూడండి, ఇగో మధ్యలో నుంచి తీస్తున్నాను. Okay, bottom of the deck తీసాను. ఓకేనా అండి? చూసే వాళ్ళ ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఖచ్చితంగా కనెక్ట్ కావాలని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఆ దైవం అంటే ఆ శివయ్య శిష్యులు, ఆ యూనివర్స్ గ్రాటిట్యూడ్ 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 అందరికీ ఆ యూనివర్స్ ఇచ్చే మెసేజ్ కూడా, ఏంజల్ కార్డ్స్ కూడా అందరికీ బాగుండాలి అని నేను కోరుకుంటున్నాను. ఓకేనా అండి? చూద్దాం మరి. ఓకే, చూశాను, ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఓకే అండి. చెప్పాను కదా ఏంటి ఈరోజు మ్యాటరు, ఏమంటారు కంటెంట్ వచ్చేసి అసలు ఏం జరుగుతుంది, ఊహించలేని లవ్ ప్రపోజల్ చేస్తున్నారా అయితే నిజమా, నటిస్తున్నారా, చూద్దామా? ఇదే అండి ఈరోజు మన కంటెంట్. ఓకే, చూద్దాం. లవ్ చేస్తున్నారా చూద్దాం మరి, లవ్ ఉందా లేదా. టూ లైన్స్ పెట్టుకుంటా ఈరోజు, రోజు వన్ వన్ లైనే పెట్టుడు అవుతుంది. ఓకేనా అండి? టూ లైన్స్ పెట్టాను, ఈ మిగిలిన కాడికి పెట్టుకుంటే మళ్ళీ తీస్తా అవి. అబ్బో బా ఏం లవర్స్ అండి.
ఓకే అండి, నిజం నేనేమన్నాను, అసలు ఏం జరుగుతుంది, ఊహించలేని లవ్ ప్రపోజల్ చేస్తున్నారా, అయితే ఏంటి నిజమా నమ్మొచ్చా అన్నాను కదా. ఓకే అండి, నిజంగానే ఎవరైతే లవర్స్ అయితే ఉన్నారు అంటే లవర్స్ అంటే ఫ్యామిలీస్లో కావచ్చు, భార్యాభర్తలకు కావచ్చు, లేదంటే బిజినెస్ పరంగా కావచ్చు. నేను రోజు వీడియోలో పదే పదే చెప్తున్నాను, ఇంతగానం చెప్పుడు కూడా నాకు సోది అనిపిస్తుంది. జర మీ బుర్రలు వాష్ చేసుకొని మీ బుర్రలలోకి ఎక్కించుకొని ఆ వీడియో అనేది పూర్తిగా చూసి జర మీరు ఆ బుర్రలున్నంత చెత్త అంతా తీసేసి జర మంచిగా, ఈరోజు మంగళవారం అండి, ఓకేనా, ఆ బుర్రలున్నంత చెత్త తీసేసి జర మంచిగా దైవాన్ని మంచిగా ఏమంటారు ప్రార్థిస్తూ మీకు అనుకునే పనులు కావాలని కోరుకుంటానని నేను అనుకుంటున్నాను. ఓకేనా అండి. మీరు చెప్పుడు మాటలు అవి పట్టుకుని మాత్రం ఇది కాకూరి ఖరాబ్ కాకూరి, ఓకేనా. ఇక్కడ మనకి ఏమొచ్చిందంటే ఇప్పుడు ఇది రైట్ టైం అయితే కాదండి. అయితే ఇప్పుడు రైట్ టైం లవ్ గురించి చెప్తాను, రైట్ టైం కాదంటారు ఏంది అని అనుకోవచ్చు. ఓకే, నిజంగానే లవ్ చేస్తున్నారంటే కొంతమంది లవ్ ప్రపోజల్ చెయ్యాలని అనుకుంటున్నారు, బిజినెస్ అయితే బిజినెస్ చెయ్యాలని అనుకుంటున్నారు, ఫ్యామిలీలో అయితే గొడవ పడ్డా కానీ ఏదైనా కానీ కలవాలి అని అనుకుంటున్నారు, విడిపోయిన వాళ్ళు కలిసేది ఉంది, ఇవన్నీ కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడైతే కొంచెం కరెక్ట్ టైం కాదు అని అయితే మనకు ఫస్ట్ కార్డు వచ్చింది. నెక్స్ట్ టైం అంటే మొత్తము నెక్స్ట్ కార్డు పూర్తిగా అంటే కంప్లీట్ వీడియో చూడండి. మరి ఇప్పుడైతే ఇదైతే కా కాదని అయితే వచ్చింది, the right time అయితే కాదు. ఓకేనా అండి, చూద్దాం. మళ్ళీ ఇంకో కార్డు తీస్తున్నాను. ఓకే, చెప్పాను కదండి రైట్ టైం కాదు అని. అంటే మిమ్మల్ని ప్రపోజ్ చేస్తున్నారు, మిమ్మల్ని లవ్ చేస్తున్నారు ఎవరు అంటే మీ ఫ్యామిలీలో భార్యను కూడా ప్రేమించవచ్చండి. అంటే స్నేహితులు కూడా స్నేహం చేసి చేసి కూడా స్నేహితులు కూడా లవర్స్గా మారచ్చు. కొంతమంది స్నేహ స్నేహంగానే ఉంటారు, ఫ్రెండ్షిప్లో కూడా లవ్ అనేది కరెంట్ ఫీలింగ్స్లో కలుగుతుంది, లవ్ ఫీలింగ్స్ కలుగుతాయి. ఓకేనా, అర్థమైందండి. కొంతమంది ఫ్రెండ్షిప్ కూడా లవ్గా మారుతుంది. కొంతమంది పెళ్ళైన తర్వాత కూడా ప్రేమించుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది పెళ్ళి కాకముందు ప్రేమించుకుంటారు. అయితే ఈ లవ్ ప్రపోజల్ కూడా ఉంటుందండి. కొంతమందికి పెళ్ళైనాక కూడా భార్య భర్తలకు కూడా ఒకరికి అయితే భర్తకు కావచ్చు, భార్యకు కావచ్చు, ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఎవరికైనా కావచ్చు, లవ్ ప్రపోజల్స్ కూడా ఉంటాయండి. లవ్ అంటే ప్రేమ, ఆ ప్రేమ అంటే ఏంది, మనుషులకు ఎవరైనా ప్రేమ ఉంటే ఖచ్చితంగా ప్రపోజల్ చేస్తారు. అది పెళ్ళైనా కాకుండా ప్రేమ ఉంటే చే ప్రపోజల్ చేసుడే, ఇంకేం లేదు. అయితే ఈ లవ్ ప్రపోజ్ చేయడానికి మీకు ఎవరో అంటే మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాను, మీకు ఈ లవ్ ప్రపోజల్కి చేయడానికి మీకు ఉన్నారండి. లవ్ ప్రపోజల్కి ఇక్కడ మిమ్మల్ని లవ్ ప్రపోజ్ చేద్దామని ముందుకు వస్తున్నారు. ముందుకు వస్తుంటే ఆ లవ్ ప్రపోజల్ అనేది మీ వరకు రాకుండా మీ మధ్యలో ఎవరో థర్డ్ పార్టీ అంటే మధ్యలో వచ్చి గొడవలు పెడుతున్నారండి. అంటే తన మనసుతో తను గొడవలు పడవచ్చు, ప్రపోజ్ చేయాలా వద్దా అని. లేకపోతే ఇంకా ఫ్రెండ్షిప్లో ఫ్రెండ్స్కి చెప్తే వాళ్ళు ఏమైనా అనొచ్చు, అరే నీకు ఎందుకు అది ఇది అని వాళ్ళు అనొచ్చు, ఆమె కావచ్చు అతను కావచ్చు. ఫ్యామిలీలో భార్యకైనా కానీ ఏదో అనొచ్చు. ఇట్లా ఏదో ఏదైనా సరే అనుకోండి, అది థర్డ్ పార్టీనే. మీరు అనుకునే ఆలోచనలు చూసే కళ్ళని బట్టి, ఆలోచించే మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. కళ్ళు వెళ్ళిన మన కంటి చూపు వెళ్ళిన ప్రతి చోటికి మనసు వెళ్ళకూడదు. మనం లవ్ ప్రపోజ్ చేసినామా వాళ్ళతోటే ఉండిపోవాలి, వాళ్ళని లవ్ చేయాలి. ఓకేనా అండి? అయితే ఏంటంటే ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి ఆ ప్రపోజల్లో. అయితే ఈ గొడవల్లో ఇతను అంటే ఇతను కావచ్చు, అతను ఆమె కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, పొలిటికల్ కావచ్చు, ఏదైనా ప్రతి ఒక్కటి వర్తిస్తుందండి. వీడియో చూస్తే మీరు ఏ రకంగా అర్థం చేసుకుంటే ఆ రకంగా వర్తిస్తుందండి. ఓకేనా అండి? అయితే ఏంటంటే ఇక్కడ నేను చెప్పాను కదా లవ్ ప్రపోజల్ అని. అయితే ఎన్ని గొడవలైనా సరే కానీ పడి మీకు ప్రపోజ్ చేయడానికి ముందుకు వస్తున్నారు. మీకు మీకు ప్రపోజ్ చేసి మిమ్మల్ని అంటే తనకు తనలో ఉన్న ప్రేమని మీకు గుర్తు చే అంటే మీకు మొత్తం తనలో ఉన్న ప్రేమని ఇన్ని రోజులు ఇట్లా గుప్పెట్లో పెట్టుకున్న ప్రేమనంతా మీ ముందు ఇట్లా ఏమంటారు గుప్పెడు అంటే ఇట్లా విప్పేసి మనసు విప్పి మాట్లాడాలి, ప్రపోజ్ చేయాలి, మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, మీరు ఏమంటారో ఏంటో అని భయంతో ఆందోళనతో ఉన్నారు. వస్తున్నారు మీ దగ్గరికి. ఓకేనా అండి? మీ దగ్గరికి వస్తున్నారు. రావడంలో మాత్రం కొంచెం ఆలోచించుస్తున్నారు. ఎట్లా ఆలోచిస్తున్నారంటే, అసలు వెళ్తాను నేను లవ్ చే నేను చెప్తాను, ప్రపోజల్ చేస్తాను, మరి ఇది వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా, చేయకపోతే నా పరిస్థితి ఏంది, మళ్ళీ ఫ్రెండ్షిప్ అనేది అయితే ఉంది, కనీసం ఈ దోస్తానంలో అయినా కానీ దోస్తుల మధ్యనన్నా ఈ దోస్తానం చేసుకుంటానన్నా కానీ తనని నేను చూసుకుంటూ అప్పుడప్పుడు మెసేజ్ అటు ఫోన్ కాల్స్ ఎట్లనో ఒక రకంగా మాట్లాడుకోవచ్చు. ఇక మరి ఆయనతో నేను మరి ఈ ముచ్చట చెప్తున్నా అంటే ఈ ముచ్చట విన్న తర్వాత తన మనసులో ఏముందో నాకు తెలియదు కదా, మరి అద్దనంటే నా పరిస్థితి ఏంది భగవంతా అని ఆలోచిస్తున్నారండి. దీర్ఘంగా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, ఆలోచిస్తున్నారండి. ఓకేనా? ఇంకొకటి వీళ్ళ దగ్గర బోలెడంత డబ్బు ఉందండి. ఎవరు మనీ పర్సన్, మస్తు డబ్బులు ఉన్నాయండి, బాగా సంపాదించిర్రు, బాగా మస్తు క్యాష్ పార్టీ అండి. అయితే వీళ్ళు అయితే మంచిగానే లవ్ చేస్తుర్రు, మంచిగానే లవ్ చేసుకుంటారు మంచిగానే, కానీ ప్రపోజల్ అయితే ఓకే, కానీ మరి నేను ఒప్పుకుంటుందా లేదా అంటే మరి ఈ డబ్ అయితే ఎవరినైతే లవ్ చేస్తున్నారో అయితే ఇప్పుడు చూసేవాళ్ళు నేను అనుకో, ఎదుటి వ్యక్తిని లవ్ చేస్తున్నారనుకో, వాళ్ళు మనీ మనీ ఉన్నవాళ్ళు, వీళ్ళు కూడా మనీ ఉన్నవాళ్ళు, వాళ్ళకి అంత డబ్బు ఉంది, వాళ్ళు క్యాష్ పార్టీ, మరి వాళ్ళు ఒప్పుకుంటారా లేదా నా లవ్ ప్రపోజ్ అంటే ఒప్పుకుంటారా లేదా అని కొందరు, కొందరికి డబ్బు ఉంటుంది, కొందరికి లక్ ఉంటుంది, కొందరికి ఇంకేదైనా ఉండొచ్చు, కొందరికి ఏమనుకోవద్దు ఇట్లా మాట్లాడుతున్నానని, కొందరు ఫ్యామిలీస్లలో కూడా ఉండి కూడా అంటే భార్యకు తెలియకుండా భర్త, భర్తకు తెలియకుండా భార్య, ఒకరిని ఒకరికి తెలియకుండా ఒకరిని మరొకరికి ప్రపోజ్ చేయాలని అని కూడా అనుకుంటారు. అట్లాంటిది కూడా మనకు కనిపిస్తుందండి. ఓకేనా అండి? అయితే మా డబ్బున్న వాళ్ళకే కావచ్చు, డబ్బు లేని వాళ్ళకి కావచ్చు, దీర్ఘంగా ఆలోచిస్తున్నారండి, బాగా దీర్ఘంగా ఆలోచిస్తుండ్రు. ఈ ఇది డబ్బు కోసమేనండి. డబ్బు కూడబెట్టి కూడబెట్టి ఈ కూడబెట్టిన డబ్బంతా ఈ ప్రేమించిన వాళ్ళకు, ఈ లవ్ ప్రపోజ్ చేసిన వాళ్ళకే సొంతం చేయాలని అనుకుంటున్నారండి. ఇదైతే నిజమండి, ట్రూ, నమ్మొచ్చు. వాళ్ళ కోసం ఎంతైనా కష్టపడతారు, నిద్రలేని రాత్రులు గడిపైనా కష్టపడతారు. వాళ్ళని ఏంజెల్ లాగా చూసుకోవాలనుకుంటున్నారు, రాణిలాగా చూసుకోవాలనుకుంటున్నారు. ఈ డబ్బంతా వాళ్ళకి పెట్టేసి వాళ్ళని ఎంత అంటే అపురూపంగా చూసుకోవాలని అనుకుంటున్నారు. కానీ ప్రపోజ్ చేస్తే ఒప్పుకుంటారా లేదా అని ఒక దీర్ఘమైన ఆలోచనలో మాత్రం ఉన్నారు. అయితే ఈ ప్రపోజ్ చే ప్రపోజ్ అంటే లవ్ ప్రపోజ్లా వీళ్ళు ఎవరికైతే ప్రపోజ్ చేస్తున్నారో ఆల్రెడీ వాళ్ళకి ఇంకొకరు కూడా ప్రయత్నాలు చేస్తున్నారండి. అంటే అట్లున్నది మరి ఈ కార్డు మరి ఎందుకు ఇట్లా వచ్చిందో చూద్దాం. మరి భగవంతుడు లీల శివనాగ్ర ఏంది శివమైన గుర్తట. ఓకే, ఏంజల్ కార్డ్స్ ఏం చెప్తే చూద్దాం ఫైనల్గా. అయితే ఇంకొకరు కూడా ప్రపోజ్ చేస్తున్నారు. అయితే మరి ఎవరికి ఉందో ఆఫర్ అనేది తెలియదు. ఇద్దరు వ్యక్తులు అయితే కనిపిస్తున్నారు. ఈ ఇద్దరు వ్యక్తులల్లో ఈ ఆఫర్ అనేది ఉంటే మరి ఎవరిని యాక్సెప్ట్ చేస్తారనేది తెలియదు. అంటే ఎవరినైతే ఒకరిని అయితే ఖచ్చితంగా లవ్ ఆఫర్ ఉంది, ఖచ్చితంగా యాక్సెప్ట్ ఏమంటారు చేస్తారు. కానీ ఈ ప్రపోజల్ చేసే వా ఇప్పుడు ఎవరికైతే ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నారో వాళ్ళైతే చాలా ఈగోయిస్ట్ పర్సన్ అండి. అందుకోసమే వీళ్ళు ఇంత సాయం సోంచాయిస్తున్నారు. అప్పటి నుంచి ఈ కార్డులు ఏందిరే బాబు, గడికొక కార్డు తీరైన కార్డు వచ్చింది, ఈ కార్డులు ఏందంతా తిందర బందరగా వచ్చినాయి ఏందా ఈరోజు ఏదో మొత్తం కొత్త కొత్త కంటెంట్ మంచి లవ్ రీడింగ్ అనుకుంటే ఇదేంద్రా బాబు గిట్ల వచ్చినాయి, మొత్తం దిమ్మ తిరిగిపోయాయి నాకు. కానీ ఏంటంటే అక్కడ పర్సన్ టాక్సిక్ పర్సన్. ఎట్లా అంటే మొత్తము వాళ్ళు ఎట్లున్నారంటే వాళ్ళు ఈగోయిస్ట్ పర్సన్ అండి, స్వార్థపరులు. వాళ్ళ గురించి వాళ్ళే ఆలోచించుకుంటారు. అసలు ప్రపోజ్ చేసినా కూడా ఏంటా అని ఇట్లా ఆలోచిస్తారు. స్నేహితులే కావచ్చు, ఏదైనా కావచ్చు, ఫ్యామిలీలో కావచ్చు, అందరికీ కావచ్చు, ఏదైనా కావచ్చు, అందరికీ వర్తిస్తుందండి. దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా అండి? ఎట్లా మీరు అర్థం చేసుకుంటే అట్లా వస్తుందండి, ఓకేనా? నెక్స్ట్ కార్డ్స్ తీస్తాను కదా, నెక్స్ట్ కార్డ్స్ తీస్తాను మళ్ళీ, ఓకేనా అండి? ఓకే, నెక్స్ట్ కార్డ్ ఇగో ఇవి మళ్ళీ నేను తీసేసుకుంటా. మళ్ళీ ఇవి అవి కలిపి అవే కార్డు తీసిందేమో అనుకుంటారు. ఇగో గిట్టు పెట్టుకున్నా, ఇగో ఇవి ఈడ పెట్టేసుకున్నా. ఇగో నెక్స్ట్ కార్డ్.
ఓకేనా అండి? ఓకే అండి, చెప్పాను కదా ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి. ఇద్దరు మధ్యలో ఇద్దరు వ్యక్తుల మధ్య జగులవుతున్నారు. అయితే ఈ ప్రపోజల్ ఎవరికైతే మీరు చేస్తున్నారో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే ఈ ఇద్దరిని ఎవరిని నేను ఎంచుకోవాలి, ఎవరిని ఎవరి ప్రేమని నేను యాక్సెప్ట్ చేయాలి, ఎవరి లవ్కి నేను ఓకే చెప్పాలి అని బాగా ఈ పర్సన్ ఎవరో కానీ బాగా ఆలోచిస్తున్నారు. చాలా అందమైన వారండి, మంచి గుణగణాలు ఉన్న వాళ్ళు, ఈగోయిస్ట్ పర్సనే, ఓకే ఒప్పుకుంటా. ఈగో అని ఉంది, ఎందుకుంటుందండి ఈగో? అందంగా ఉన్నారు కాబట్టి, పైస ఉంది కాబట్టి, అన్నీ ఉన్నాయి కాబట్టి ఈగో ఖచ్చితంగా ఉంటుంది. ఇవాళ రేపు ఏం లేని వాళ్ళకే ఈగో ఉంటుంది. ఈగో అంటే ఏంది? పొగరు. ఏం లేని వాళ్ళకే పొగరు బాగుంటుంది. ఇక అన్ని వాళ్ళకు పొగరు ఉండదా అండి? బరాబరు ఉంటుంది. ఏం ఏమన్నా సోంచాయిస్తురా ఏంది? బాగా పొగరు ఎట్లయినా ఉంటుంది. ఇద్దరు మధ్యలో వ్యక్తుల మధ్య అయితే జగులవుతున్నారు. ఓకేనా? ఎవరికి ఏం చేయాలని అర్థం కాక వీళ్ళకు నిజంగానే ప్రపోజల్ అనేది వచ్చింది. ఆ ప్రపోజల్ పట్టుకొని ఏం చేయాలనో అర్థం కాక మనీ ఆఫర్ వచ్చినా, ప్రపోజల్ ఆఫర్ వచ్చినా, బిజినెస్ ఆఫర్ వచ్చినా, జాబ్ ఆఫర్ వచ్చినా, పొలిటికల్గా టికెట్ ఆఫర్ వచ్చినా, ఏ రకంగా వచ్చినా, ఈ ఏది అన్ని రంగాలకు చెప్తున్నాను, అన్ని సబ్జెక్టులకు నేను చెప్తున్నాను, అందరికీ వర్తిస్తుంది. ఫ్యామిలీలో కూడా కానీ ఫ్యామిలీలో కానీ ఏ ఆఫర్స్ వచ్చినా కూడా వీళ్ళు నిజంగా ఇదాన్నే పెట్టుకొని దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. చెప్తున్నాను కానీ ఒక ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారని అయితే జగులవుతున్నారు. ఎట్లా మరి ఇది తీసుకోవాలో ఇది తీసుకోవాలో ఏది తీసుకోవాలో అర్థమవుతలేదు, ఎవరిని యాక్సెప్ట్ చేయాలో అర్థమవుతలేదు. అక్కడ చూస్తే ఏది తీసుకోవాలో అర్థం కాకుంటున్నారండి. ఇది ఎవరికైనా కొంచెము thirty or forty percent resonate అయినా జర మీరు దయచేసి పర్సనల్ రీడింగ్ అయితే తీసుకోరు. ఎందుకంటే పర్సనల్ రీడింగ్ తీసుకుంటే ఫుల్ రీడింగ్లా మీకు ఎవరు తీసుకోవాలి, ఎవరిని మీరు యాక్సెప్ట్ చేయాలి అయితే నేను చెప్పగలుగుతా. అయితే పొలిటికల్గా కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఎట్లైనా కావచ్చు. చూడండి మరి ఎవరిని తీసుకోవాలో అర్థం కాక ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి మీరు అడుగుతున్నారు, అయ్యో మరి నేను ఇట్లా అని ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని మరి అడుగు అంటే ఇట్లా ఒక దేవుడి దగ్గరకా ఎట్లనా అనేది ఒక అడుగుతున్నారు. ఏమని మరి ఇద్దరు వ్యక్తులు అయితే నాకు ప్రపోజ్ చేస్తున్నారు, మరి ఇద్దరు వ్యక్తుల్ని నేను ఎలా అంటే ఇప్పుడు ఎవరిని నేను యాక్సెప్ట్ చేయాలి, ఏంది దేవుడా నా సమస్యకు అసలు ప్రాబ్ నా సమస్యకు సొల్యూషన్ ఎలా దొరుకుతుంది, నేను ఏం చేయాలి, ఎవరికి చెప్పుకోవాలి అనుకుంటున్నారు. పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్ళి కాని వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్షిప్లో ఉన్న వాళ్ళు ప్రేమగా మారచ్చు, లేకపోతే ప్రే ఎవరైనా కావచ్చండి. ఒక్కొక్కసారి మన మీద పగబట్టిన వాళ్ళు కూడా మనల్ని లవ్ చేస్తారండి. ఈ విషయం మీకు తెలియదు, కొత్త విషయం ఇది. మన మీద పగబట్టిన వాళ్ళు కూడా మనల్ని లవ్ చేస్తారు. ఎందుకంటే మన గురించి ఆలోచించకుంటే వాళ్ళ గురించి ఆలోచించుకునే దానికంటే మన కోసమే ఎక్కువ ఆలోచిస్తారు. ఎందుకు? మనని లవ్ చేస్తారు కాబట్టి మన కోసమే ఎక్కువ ఆలోచిస్తారు. వాళ్ళ గురించి అంత ఆలోచనలు ఉండవు మరి. గట్లా ఈడ అదే కనిపిస్తుంది మరి. ఇంట్లో నాకు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే కాదా అని ఈ ఈ ఈ రోజు తీసుకున్న రీడింగు మీకు ఖచ్చితంగా ఎవరికైనా రిజనెట్ అయితే మాత్రం ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ తీసుకొని మనీ ఛార్జబుల్ అవుతుంది. ఖచ్చితంగా ఫుల్ రీడింగ్ ఇస్తాను మీకు. ఎవరు ఏంది అనేది ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. ఓకేనా అండి? అక్కడ ఎవరు ఎందుకు అడుగుతారు? ఇగో ఈడ కూడా ఒక రాజు రాణిలాగా పట్టుకొని కూర్చున్నారు ఇట్లా. ఎట్లా నేను ఎవరిని వేసుకోవాలా, ఎవరిని తీసుకోవాలని ఇట్లా కూర్చున్నారు. మరి ఏంజల్ కార్డ్స్ని అయితే అడుగుదాం తర్వాత, మరి ఇది సక్సెస్ అవుతుందా లేదా. ఓకే చూద్దాం. ఓకే అండి, మీకు హ్యాపీ అంటే the fulfilment card వచ్చింది. అంటే ఇది ఎందుకంటే మీరు హ్యాపీగా ఎవరితోటైతే ఉంటారో, మీకు హ్యాపీనెస్ అయితే ఎవరితోటైతే మీరు మాట్లాడుతున్నప్పుడు మీరు వాళ్ళతోటి గడికిన గడిపిన క్షణాలు ఫ్రెండ్షిప్లో కానీ ఫ్యామిలీలో కానీ ఏ రకంగా అయినా హ్యాపీగా మీకు ఎప్పుడైతే అనిపి ఎవరితోటైతే అనిపిస్తుందో వాళ్ళనే మీరు చూ ఏమంటారు ఫైనల్ చేసుకోండి. అంతే, ఇట్లా కానీ చెప్పగలను. మళ్ళీ ఇంకొకటి, వాళ్ళు మీకోసం ఎంత దూరమైనా రాగలుగుతారు, మీకోసం ప్రాణాలైనా ప్రాణాలు కూడా ఇచ్చేంత తెగించే వాళ్ళు ఉన్నారు. ఓకే అండి, మీ లైఫ్లో ఇంకా హ్యాపీనెస్ తప్ప సాడ్ అయితే లేదండి. మంచి సంతోషంతో అందరు బాగుంటారండి, ఇదైతే చెప్పగలను. ఓకేనా? అయితే ఇంకోటి the star card వచ్చిందండి. ఏంటంటే అది స్టార్ కార్డ్, ఇది బొటమ్ ఆఫ్ the deck అని చెప్పాను కదా, the star card వచ్చింది. హ్యాపీ లైఫ్ అయితే ఉంటుంది. స్టార్ కార్డ్ ఎందుకు వస్తుందంటే మీకు మంచి జరగడానికే ఉంటుందండి. కంప్లీట్లీ మీరైతే థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ మీకు రిజనెట్ అయితే మాత్రం ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ తీసుకోరి. అసలు మీకు ఎవరు ఏంటి అనేది నేను ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. పెళ్ళైన వాళ్ళు కావచ్చు, పెళ్ళి కాని వాళ్ళు కావచ్చు, స్నేహితులు కావచ్చు, నా ఎనిమిస్ అయినా సరే అండి. ఇంటి ప చుట్టుపక్కలలో కూడా గలీలలో కూడా లవ్వులు చేసుకునేటోళ్ళు ఉంటారు. పెళ్ళైన వాళ్ళు కూడా ఇంట్లోకి తెలియకుండా కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఉన్న స్ట్రబులు, టెన్షన్స్, వాళ్ళకు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీ టెన్షన్ల వల్ల ఎన్నో సమస్యల మధ్య చిక్కుకొని వాళ్ళ పీస్ ఆఫ్ మైండ్ కోసము ఎవరినైనా చూద్దాం అన్నట్టు ఒక పర్సన్ని వెతుక్కుంటున్నారేమో. The star card అయితే వచ్చిందండి. మంచిగా మీరు విన్ అవుతారు ఖచ్చితంగా. మీకు స్టార్ కార్డ్ వచ్చింది, వెలుగు ఉంటుంది ఖచ్చితంగా. మీరు అనుకున్నాయి మీకు సక్సెస్ అవుతాయండి, ఇది నమ్మండి. ట్రూ హండ్రెడ్ పర్సెంట్ నిజమే చెప్పాను. ఓకేనా అండి? ఓకే అండి, ఏంజల్ కార్డ్స్ షఫల్ చేస్తున్నాను. ఏ మరి ఏంజల్ కార్డ్స్ మరి ఏం చెప్తాయో చూద్దాం. ఓకేనా?
మరి ఇంకేంటండి angel cards. Okay, universe gratitude gratitude universe gratitude gratitude. చూసే వాళ్ళ యూఎస్కి ప్రతి ఒక్క వీడియో ఖచ్చితంగా కనెక్ట్ కావాలి. Universe gratitude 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 universe gratitude అండి. Okay, universe gratitude gratitude universe gratitude gratitude gratitude. ఓకేనా అండి? ఓకే. ఓకే, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అంటే మిమ్మల్ని కొంచెం ఎట్లా అంటే సస్పెన్స్ సస్పెన్స్ అండి. మీకు నిజంగా చెప్తున్న సస్పెన్స్ అంటే మీకు ఆ ప్రపోజల్ అనేది మీరు తీసుకునే నిర్ణయం అని చెప్పాను కదా, ఖచ్చితంగా సస్పెన్స్. ఓకే, పర్సనల్ రీడింగ్ తీసుకుంటే కానీ తెలియదు ఏమో మరిగా. ఓకేనా? నో టుడే ఓకే, ఇప్పుడే ఇంకా ఏమంటారు మీకు ఇంకా the right time అంటే ఇప్పుడే కాదండి, కొంచెం అంటే టైము అంటే ఈ రోజా రేపా ఏందా అనేది నేను చూస్తా ఇంట్లో. ఓకేనా? నో టుడే టు ఎవ్రీడే. ఓకేనా? అర్థమవుతుందా? ఇప్పుడే ఇంకా ఇంకా టైం రాలేదు. ఓకే, సక్సెస్ ఓకే, కానీ టైం అయితే ఇప్పుడే రాలేదు. ఓకే, ఏదైనా పాజిటివ్గా తీసుకోండి. ఓకేనా? మేము మీరు ఏదైనా పాజిటివ్గా తీసుకోండి. నేను ఇచ్చిన రీడింగ్ ప్రతి ఒక్కటి పాజిటివ్గా తీసుకోండి. ఓకేనా? మనకి ఏం చెల్లిస్తున్న మెసేజెస్ ఇవి. ఓకేనా? పొ పొసెస్నిస్తూ ఉండండి. అంటే మీరు హ్యాపీగా ఏది ఉన్నా కానీ మీలో మీరే దాచుకొని అంటే అట్లుంటారు కదా, అట్లనే ఉండండి. ఎందుకంటే ఆ ప్రపోజు మీరు చేస్తారు కదా ఎట్లాగో, మళ్ళీ ఏంజల్ కార్డ్ ఏం చెప్తుందో చూద్దాం మరి. ఓకేనా అండి? ఓకే అండి, చేయొచ్చు. మీరైతే ఒక్క అడుగు ముందుకేసి ఖచ్చితంగా చేయండి. ఖచ్చితంగా మీకు గాడ్ ఇచ్చేది ఏంటంటే, గాడ్ ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే మీరు సక్సెస్. ఓకేనా? చేయొచ్చు, పర్వాలేదు. మీ లవ్ని యాక్సెప్ట్ చేస్తారు ఖచ్చితంగా. ఇంకోటి the yes card వచ్చిందండి, చూడండి ఎస్ కార్డు కూడా వచ్చింది. అన్ని కార్డులు చూపించలేదు, ఈ కార్డు ఏదో చూపిస్తుంది అని మీరు అనుకుంటారేమో, కానీ ఎస్ అని వచ్చింది కాబట్టి చూపించిన. ఓకేనా అండి? ఏంజల్ కార్డ్స్ కూడా అయిపోయినాయి. ఇంకేంది అర్థమైందని అనుకుంటున్నా దయచేసి. ఓకే, ఈరోజు ఎవరికైతే నేను చేసిన ఈ వీడియో కంటెంట్ ఎవరికి నచ్చిందో నచ్చలేదో మేబీ నాకు తెలీదు. నచ్చినా నచ్చకపోయినా Shivaganga taro ఏమంటారు అందరికీ షేర్ చేయండి, ఏమంటారు లైక్స్ ఇవ్వండి, మీ కామెంట్స్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. నేను ఇంకా మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. మీరు ఇచ్చే లైక్స్ తోటి కామెంట్స్ తోటే నాకు కొంచెం ధైర్యం వస్తుంది. ఎందుకంటే నేను మీ నా చూసే వాళ్ళందరికీ, చూడని వాళ్ళందరికీ నేను అడక్ట్ అయిపోయానండి. మీ అందరికీ నేను అడక్ట్ అయిపోయాను, మీ అందరికీ అడక్ట్ అయిపోయాను. ఓకేనా? ఆ శివయ్య, ఆ పరమశివయ్య ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మీతో మీ స్నేహ పటేల్. ఓకేనా? రేపటి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.